ఏదో దావీదు అన్యాయం చేశాడని సౌలు పట్ల దావీదు చేసిన అన్యాయమే మీదకి వచ్చి సింహాసన భ్రష్టుడే పరిగెత్తుతున్నాడని వీడు అనుకొని సౌలు విషయంలో దావీదులు దేవుడు నేరంగా ఎంచలా ఊరియా విషయంలో ఎంచాడు వీడిగా తెలియదుగా సిమెకి తెలియకుండా దావీదు మీద ఆరోపణలు చేస్తూ దుమ్ము విసురుతూ ధూళి విసురుతూ ఎట్లా పడితే అట్లా మాట్లాడాడు దాబీదు మౌనం వెళ్ళిపోతున్నాడు ఉన్నటువంటి ఏ బాబు అభిషేక్ ఇద్దరు శరూయ కుమారులు సోదరి సంతానం మేనల్లుళ్ళు గాయపడ్డారు ఈ షిమి అనేవాడు దుమ్మెత్తిపోతుంటే దాబీదు మీద అంతలేసి మాట్లాంటుంటే వీళ్ళ కడుపు మండిపోయింది ఏలినవాడా చచ్చిన కుక్క వంటి వాడైన ఆ షిమి అంతలేసి మాటలు మాట్లాడుతుంటే ఒక్క మాట అయినా వాడికి ఉత్తరం చెప్పకుండా తల దించుకొని వెళ్ళిపోతున్నావే నీకు రోషం తచ్చిందేమో మా హృదయంలో ఇంకా రోషం వండుతుంది నువ్వు అనో చేరబోయి వాడిని తల ఛేదించి నీ పాదా దగ్గర వాడేస్తామన్నాడు వాళ్ళలో ఒకడు వెంటనే ఏమన్నాడు తెలుసా అబ్బా ఎంత రోషం రా అల్లుడు నిజంగా చాలా గొప్పరా నువ్వు అల్లుడు ఎంబటి నన్ను వెంటనే చేసేసి అన్లా కుమారుదారా నాతో మీకేమి వానితో శపింపుమని వానికి నన్ను శపించి వాడు మీకు తెలియదురా నా దేవునికి నేనంటే ఎంత ఇష్టమో సెరుయా కుమారుదారా మీకు తెలియదురా నా దేవునికి నేనంటే ఎంత ప్రాణమో నాకు తెలుసు ఆయన నన్ను ఎంత ప్రేమిస్తాడో నాకు తెలుసు నాకు తెలుసు ఆయన నన్ను ఎంత ఇష్టపడతాడో నాకు తెలుసు ఆయన నన్ను ఎంత కోరుకున్నాడో నాకు తెలుసు ఏందిరా నాకు ఆయన ఎక్కడ తక్కువ చేశాడు రా నేనంటే నా దేవునికి అమితమైన ప్రేమ నా బాలనేవాడు ఒక్క మాట సారితే తెల్లారేటప్పటికి వాళ్ళు లేకుండా అయిపోయేటట్టు చేశాడు రా నా దేవుడు రా నా దేవుడు కుమారు సుయా అలాంటి నా దేవుడు వాడంత మాట అంటున్న మౌనం వహించాడంటే నేను దేవుణ్ణి గాయపరిచాను రాయపరిచాను రా నేను దేవుణ్ణి బాధ పెట్టాను రా బాధ పెట్టాను దేవుని హృదయానికి గాయపరిచాను రా నేను ఆయన నా మీద పెట్టుకున్న చిన్న ఆశిన్నం చేశాను మాయని మచ్చ తెచ్చుకున్నాను రా తప్పు నాదిరా వాడిది కాదు నా దేవునిది కాదు నా పాపమును బట్టి నా దోషమును బట్టి దోషమును బట్టి నా దేవుడు సెలవిచ్చాడు వాడు అనమని లేకపోతే ఆయన తట్టుకోలేడు ఆయన్ని ఎవడన్నా దూషించినా సహిస్తాడేమో కానీ ఆయన ప్రేమించు దా వీధుని ఎవడన్నా నోరు జారితే మరుక్షణమే వాడిని ఏరిపారేస్తాడు అని తన దేవుని బట్టి దుఃఖపడి తన పాప విషయమే పశ్చాత్తాపడి వాణ్ణి ఏమీ అనవద్దు వదిలేసేయండి అన్నాడు ఇలాంటి అద్భుత ప్రవర్తన ద్వారా దేవుణ్ణి కదిలించడండి దాది మీకు ఎలా అనిపించింది ఇప్పుడు ఈ మాట నేను ఇలా చెబితే మీకు ఎలా అనిపించింది మీ హృదయంలోనే దావీదు పట్ల కనికరం వచ్చేసింది మరి ఇంత కొద్ది గొప్ప కనికరం ఉంటే మనకే అంత కనికరం వస్తే కనికర సంపన్నత కలిగిన వాడాయన అడిగినవాడాయన మీద అమితమైన ప్రేమ మళ్ళా వచ్చేసింది క్షమించాడు ఒక్క మాట కూడా నా దాసుడని లేదు తన తప్పును బట్టి తనకు శిక్ష న్యాయమే తన పాపాన్ని బట్టి పరిస్థితి న్యాయమే అని న్యాయమే ఒప్పుకున్నాడు దూతలారా చూశారా నా దావీదుని దోషము చేసిన దానికి ప్రతిఫలంగా నేను నష్టాన్ని కల్పించిన ఒక్క మాట నన్ను తృణీకరించలేదు అందుకు తాను అర్హుణ్ణని ప్రకటించుకున్నాడు నేను న్యాయవంతుణ్ణి ప్రకటించాడు అది దావీద్ అంటే ఇప్పుడు చెప్పండి దావీదును మరలా నేను దీవించట తప్ప ఎంత మాత్రం తప్పు కాదు ప్రభు అట్లయితే ఏదో దావీదు కోల్పోయింది తిరిగి దావిదికి వచ్చేటట్టు చేస్తున్నా చేస్తున్నా మళ్ళా దావిదికి సింహాసనం ఇచ్చాడు ఇక్కడేమర్థమైంది శ్రమకి మనల్ని దేవుడు అప్పజెప్పినప్పుడు సహించి అందుకు యోగ్యులమని దేవుని ముందు మనం ఒప్పుకోవాలి మన దోషములేవో తెలుసుకొని దిద్దుకొని దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో గుర్తు చేసుకొని అంత ప్రేమించేవాడు ఎంత శ్రమను ఎందుకు అనుమతించాడు ఏదో నా అతిక్రమం ఉంది ఇందుకు నేను తగినవాడను తగిన దానం అని దేవుని ముందు మనం ప్రకటించినప్పుడు దావీదును కరుణించిన దేవుడు దావీదు తల ఎత్తిన దేవుడు నీ తలను కూడా ఎత్తబోతా ఉన్నాడు ఎత్తుతున్నాడు ఖచ్చితంగా ఎత్తుతాడు ఎప్పుడు దావీదు వలే వలే నువ్వు మాట్లాడినప్పుడు ప్రవర్తించినప్పుడు ఆలోచించినప్పుడు వంద మంది తిట్టినా దావీది సహిస్తాడు రివర్స్ అవ్వడం దీనుడైపోతాడు తను చేయని వాటిని కూడా తిట్టినా సరే సహిస్తాడు అలా మౌనంగా సహించి భరించి దేవుణ్ణి కదిలించాడు కదిలించినప్పుడు దేవుడు ఏం చేశాడు దావీదు కోల్పోయిన దాన్ని తిరిగి దావీదికి ఇచ్చి దాన్ని దావీదికు స్థిరపరిచేశాడు ఇక మళ్ళా పోగొట్టుకోవాలి దాన్ని దేవుని గట్టిగా స్తోత్రం చెప్తారా చెప్తారా గట్టిగా ఇంకోసారి కదిలించాలి మనం దేవుణ్ణి కొన్నిసార్లు అవతల వాళ్ళు మనల్ని మాటలు అంటున్నప్పుడు పడం రివర్స్ అవుతాం అంటాం కాదు కాదు దీనిలో వెళ్ళి దేవుని ముందు పడి ఇవన్నీ పడుటకు నేను యోగ్యుడను యోగ్యురాలను నన్ను ఎవరన్నా ఒక మాట అంటే ఒప్పుకోదేవా నువ్వు నన్ను నువ్వు ఎంత ప్రేమిస్తావు నాకు తెలుసు అలాంటిది నన్ను నువ్వు ఈ శ్రమకప్ప చెప్పావు అంటే ఏదో ఉంది నాలో నన్ను క్షమించయ్యా నేను వారిని ఏమందాల్చుకోవాలి వదిలేస్తున్నాను నువ్వు జాలిగల్ల దేవుడు న్యాయం నువ్వే తీరుస్తావు దావిధి ఏదో ఆలోచించి సహించాడో అదే జరిగింది అందుకే దావీదు నా హృదయానుసార చిత్తానుసారమైన మనసు గలవాడని దేవుడు చెప్పాడు ఎలా స్పందిస్తే నేను ఎలా స్పందిస్తానో దావీదికి తెలుసు అని దేవుని భావం ఏ సన్నివేశంలో ఎలా స్పందించాలో ఎరిగిన వారు భక్తులు పిల్లరా ఇది నేర్చుకోవాలి మనం ఆవేశం వచ్చిందని పర్రా పర్రా ఏంటిది వస్త్రములు చించుకొనరాదు సౌమ్య సంయమనం పాటించి సౌమ్యంగా ఆలోచించిన ఎడల రెట్టింపు మేలు ఘనత స్వతంత్రించుకుంటాం దేవుని దగ్గర నుండి ఒక్కడ చెప్పు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు లేదా చెల్లి చెప్పు ప్రేమిస్తున్నాడు లేదా మరి అన్యాయం జరగనిస్తాడా అన్యాయం పొందడానికి నీకు అనుమతించాడంటే రెండు కారణాలు అయి ఉండొచ్చు ఒకటి నిన్ను పరీక్షిస్తుండొచ్చు లేదా నీ పొరపాటుకు ఒక తీర్పులాగా దాన్ని అనుమతించి ఉండొచ్చు పరీక్ష అయితే ఆ అన్యాయాన్ని బట్టి దేవుని నువ్వు స్తుతించాలి తీర్పు అయితే ఆ పాపని ఒప్పుకొని ఇందుకు నేను తగిన వాడనే తగిన దాననే అనాలి ఈ రెండు ఈ రెండు ప్రవర్తనలను బట్టి దేవుని కనికరం మన మీదకి వచ్చేది